Maruti Omni petrol plus LPG approval model 2009. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి Maruti Omni petrol plus LPG approval 2009 model ఈ కార్ని అయితే పెట్టిరు. బట్ పోతే 2009, 2024 7th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా. బట్ పోతే దీని ఇన్సూరెన్స్ కూడా చేపిచ్చి ఇస్తామంటున్నారు, అలాగే గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఇస్తామంటున్నారు అన్న. ఓకేనా. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. Company paint, non accident, 8 seater అన్న ఇది, 8 సీటర్ వ్యాన్. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉన్నాయి, రెండు కూడా వర్కింగ్ ఉన్నాయి. 58,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. 2009, 2024 7th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా. బట్ పోతే దీనికి అన్న ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఇన్సూరెన్స్ చేపించి ఇస్తామంటున్నారు, అలాగే గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఇస్తామంటున్నారు. ఓకేనా. మీకు ఓన్లీ 2024 7th month అంటే ఇంకా మీకు ఒక 4 మంత్స్ తర్వాత ఒక 5,500 6,000తోని మీకు మళ్ళీ 5 ఇయర్స్ లైఫ్ అవుతుంది. ఎందుకంటే అన్న మీకు ఆల్రెడీ గ్రీన్ ట్యాక్స్ కట్టి ఇస్తామంటున్నారు, ఇన్సూరెన్స్ కూడా కట్టి ఇస్తామంటున్నారు. ఓకేనా. 2009, 2024 7th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మారుతి ఓమ్ని పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయన్న, బట్ అప్రూవల్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా. 8 సీటర్ అనేది 8 సీటర్ వ్యాన్ ఇది. టైర్స్ 80% ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Maruti Omni petrol plus LPG approval 2009, 2024 7th month, ఇంకా 4 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత మళ్ళీ మీకు ఒక 6,000తోని రెన్యువల్ ఆపరేషన్ అయిపోతుంది. ఎందుకంటే గ్రీన్ ట్యాక్స్ కట్టి ఇస్తున్నారు అన్న, ఇన్సూరెన్స్ కూడా 1 ఇయర్ చేపించి ఇస్తామంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,05,000, దాంట్లో కూడా తగ్గింపు ఉందన్న. ఓకేనా. 1,05,000లో కూడా తగ్గింపు ఉంది, నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఫస్ట్ కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి అప్పుడు మీరు నెగోషియబుల్ చేసుకోండి. 1,05,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, కొంచెం తగ్గిస్తారు. బట్ పోతే మీకు 1 ఇయర్ ఇన్సూరెన్స్ కట్టిస్తారు, గ్రీన్ ట్యాక్స్ కట్టిస్తారు. కార్ అయితే total good condition, 8 seater. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి మన 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా. ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning.